ఉపనిషత్తు చెప్తా ఉంది, త్యజ ధర్మం అధర్మం చ ఉభే సత్యానృతే త్యజ ఏన త్యజసి తత్ త్యజ. ఏమంటే ధర్మం అనింది నీ మనస్సు చెప్పిందా, ధర్మం అని వేరే ఏమన్నా చెప్పిందా?
మనస్సే చెప్తుంది.
నీ మనసు ధర్మం అని చెప్పింది. అధర్మం అని చెప్పింది అది మనస్సే చెప్పింది.
అది
ఇది ధర్మం అని చెప్తా అంటే ఇది మనస్సే, ఇది అధర్మం అని చెప్తా అంటే ఇది మనస్సే.
మనస్సు.
ఏమంటే మనస్సు చెప్పేది ధర్మమా, లేదా వెనకాలుండేటువంటిది ఆధారంగా ఉండేది ధర్మమా?
మనం వెనకాల ఆధారం ధర్మం
వెనకాల ఆధారంగా ఉండేది కదా ధర్మము. ఆ వెనకాల ఆధారంగా ఉండేదాన్ని కదా తెలుసుకోవాలి మనం.
తెలుసుకోవాలి.
దాన్ని తెలుసుకోకుండా నీ మనస్సులో ఉండేది, ఇప్పుడు మీరు మీరు ఇక్కడ ఉన్నారండి, మీరు ఒక్కరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు.
అదే ఒకరికి ధర్మం అనిపించేది మరొకరికి అధర్మం అనిపిస్తుంది.
అప్పుడు ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు కదా. మరి అటువంటిప్పుడు అది ధర్మం ఎట్లవుతుంది?
అవును.
సర్వధర్మాన్ పరిత్యజ్య శ్రేయాన్ స్వధర్మో విగుణ. స్వధర్మం, స్వధర్మం ఏమిటి? నేను ఎవరు, నేను ఎవరని తెలుసుకోపా, అది నీ స్వధర్మం. దాన్ని తెలుసుకునేటట్లు చేసిన దాని వలన శ్రీకృష్ణ పరమాత్మ గురువు అయ్యాడు. అవునా? దాన్ని తెలుసుకునేట్లు చేసినప్పుడు గురువు అయ్యాడు. అప్పుడే గురువు గారు. అందుకనే మహాత్ములందరూ ఏం చేస్తారంటే గీతాచార్యులను పట్టుకో, గీతాచార్యుడు నీకు అవసరం, కానీ మిగతా మిగతా కృష్ణుడు వద్దు, తీసేయి, వరగబెట్టు. అర్థమవుతుందా? ఇప్పుడు శంకరాచార్య స్వాములు వారు చేసిన పని ఏంటి? ఇదే చేశారు. అంటే స్వధర్మమే స్వధర్మం. నీ స్వధర్మం ఏమిటి? స్వధర్మం అంటే ఏంటి? స్వధర్మం అంటే అందరూ వేరే వేరే అన్ని ఏంటో చెప్పుకుంటారు. మేము హిందువులు, మేము ముస్లింలు, మేము హిందువులుగా ఉండేటువంటి ఆ దీంట్లో చూస్తే కొట్టుకొని చచ్చిపోతుంటారండి. ఎంత కొట్టుకొని చచ్చిపోతా అంటే, ఇప్పుడు జీసస్ను జీసస్ను ఎవడో తలుస్తున్నాడండి. వీడు జీసస్ వాడొచ్చి ఏం చేశాడంటే, అయ్యా మీరు జీసస్ని తలండి అని చెప్తున్నాడండి. వీడేం చేస్తాడంటే వాడి పైకి గొడ్డలు ఎత్తుకొని వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు జీసస్ని తలిస్తే వీడికి పాపం వస్తుంది. సరే, ఇప్పుడు వీడు కృష్ణుని తలుచుకోమంటున్నాడుగా. ఆస్ట్రేలియాలో భగవద్గీతను బ్యాన్ బ్యాన్ చేయాలని చెప్పి కోర్టులు వేశారు, తెలుసా మీకు? ఎందుకు తెలుసా? వీళ్ళు చేస్తా ఉండేటువంటి పనులకి అందరూ కృష్ణుని పట్టుకోండి, కృష్ణుని పట్టుకోండి అని భగవద్గీత యథాతథమును పట్టుకోండి అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే అందరినీ ఇస్కాన్ దీంట్లో మార్చేదానికోసమని అందరూ ప్రయత్నం చేశారు. అందుకని వాళ్ళకు కోపం వచ్చి ఏం చేశారంటే వాళ్ళు కోర్టులో వేశారు. వీళ్ళందరూ మా దేశంలోకి వచ్చి ఎందుకు కృష్ణుని గురించి ప్రచారం చేస్తున్నారు, దీన్ని బ్యాన్ చేయండి అని చెప్పి భగవద్గీతని బ్యాన్ చేయండి అని అన్నారు. ఓరే పిచ్చోళ్ళరా, భగవద్గీతని బ్యాన్ చేయడానికి ఎట్లవుతుందని కోర్టు ఏం చేసిందంటే దానిపైన జడ్జిమెంట్ ఇచ్చేదానికి కొంత పెద్ద రీసెర్చ్ చేసింది.
భగవద్గీతలు చెప్తా ఉండేది ఏంటి? తత్వాన్ని చెప్తా ఉంది. నువ్వంటే ఎవరో తెలుసుకోరని చెప్తాను, దాన్ని మనం తెలుసుకోవాలి కానీ భగవద్గీతను బ్యాన్ చేయడం ఏంటి అని వాళ్ళు ఏం చేశారంటే, నాయనా అది తప్పు, అట్లా చెయ్యొద్దు, తత్వాన్ని చెప్తాంది, అది మీరు తెలుసుకోవాలి. కాబట్టి వాళ్ళు చేస్తూ ఉండే విధానం ఇక్కడ తప్పు, దాన్ని వారుగా పెట్టండి, భగవద్గీతను బ్యాన్ చేయడం కుదరదు అని వాళ్ళు మళ్ళీ జడ్జిమెంట్ ఇచ్చారు. అంటే ఏంటి? నీ తత్వాన్ని తెలుసుకో, అర్థమవుతుందా? నీ తత్వాన్ని తెలుసుకొని నీ స్వరూపములో ఉండుట నీ ధర్మం. అది నీకు తెలియదు కాబట్టి నీకు తెలియజేయడం అనేటువంటిది ఇప్పుడు ఇక్కడ చేస్తున్నది తత్వ వివేకము. ఏమన్నా అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు తత్వ వివేకం అవసరమా లేదా? అంటే తత్వ వివేకం దేనికి? నేను ఆత్మస్వరూపము, నేను ఆత్మస్వరూపమని తెలుసుకొనుట, తెలుసుకునేది. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నువ్వు ఆత్మస్వరూపమై ఉన్నావు. అది నువ్వేం చేసినావంటే నువ్వు ఆత్మస్వరూపముగా లేకుండా నువ్వు మర్చిపోయినావు. కాబట్టి దాన్ని తెలుసుకోవాలి. అది తెలియజేసే దానికి తత్వ వివేక. సరే, ఆత్మ సత్యం తదన్యత్ సర్వం మిథ్యా. మిథ్యా అనే దాని గురించి నేను మొన్న కూడా చెప్పాను. మిథ్య అంటే ఏంటి?
మాయ కనిపించింది
కాదు, కనిపించనది కాదు మాయ.
అంటే కనిపి కనిపిస్తున్నది సత్యము కా సత్యము కానిది,
లేనిదా? ఏంది లేనిది?
సత్యము కానిది.
సత్యము కానిది. ఆ ఏది సత్యము కాదు? ఇప్పుడు చూడు, సత్యం కానిది ఏది? ఏమండి కనిపిస్తుందా లేదు ఇదంతా?
అవును,
ఇది సత్యం అవునా కదా? నువ్వు ఉండవా లేదా? ఉండవా లేదా? ఉండవు, సత్యం. ఇప్పుడు నేను ఒకటి చెప్తానేనండి, దీని గురించి కొద్దిగా తెలుసుకోండి. ఎందుకంటే ముఖ్యమైనది కాదా, చెప్పిందే మళ్ళా చెప్పుకుంటూ ఉంటాం. చెప్పిందే చెప్పుకునే దానివల్ల దోషమేమి లేదు వేదాంతములో. మిగతా వాటిలో అయితే దోషం. ఇక్కడ ఎందుకంటే మన అంతఃకరణములో దోషములు ఉన్నాయి కాబట్టి దాన్ని గుర్తించదు. అందువల్ల ఏం చేయాలంటే దాన్ని తెలుసుకుందే తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు
అంతటా ఉన్నాడు, అంతటా ఉన్నాడు,
అంతటా ఎక్కడున్నాడు? ఎలా ఉన్నాడు?
అందరిలోనూ ఉన్నాడు.
అదే అందరిలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు, ఎలా ఉన్నాడు? ఇప్పుడు దేవుణ్ణి మనం ప్రార్థన చేయాలి కదా.
అవును,
దేవుణ్ణి ప్రార్థన చేయాలంటే అంతటా ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. ఓకే, బాగానే ఉంది, సంతోషమే. మనం అలా చూస్తున్నామా?
లేదు, విగ్రహాన్ని చూస్తాం.
అంతటా ఉన్నాడు, అందరిలో ఉన్నాడు దేవుడు అని మనం అంటే, మనం అలా చూస్తూ ఉంటే అప్పుడు నీకు తెలిసినట్లు దేవుడు అంటే, అవునా? ఇప్పుడు మీరు నోటితో చెప్తున్నారు కానీ
మనసుతో అంగీకరించట్లేదు,
మీరు అలా చెయ్యుట లేదు అంటే అప్పుడేమి
అంటే ఆచరణలో పెట్టుకోవట్లేదు.
ఆచరణలోకి ఎందుకు రావడం లేదు?
అంటే మేము బుద్ధితో ఆలోచించట్లేదు అని.
బుద్ధితో ఆలోచించకుండా పోతే మీరు సమాధానం చెప్పరుగా, ఇప్పుడు చెప్పారుగా.
అవసరం వచ్చినప్పుడు చెప్తున్నాం, తర్వాత మర్చి వదిలేస్తున్నాం.
అంటే మీకు తెలిసినట్లా తెలియనట్లా?
తెలిసింది కానీ ఆచరణలో పెట్టలేదు.
ఎందుకు ఆచరణలో పెట్టలేదు? ఎందుకు తెలుసా? మీ మనస్సు ఈడ ఈ నాటకం ఆడుతూ ఉంది, ఈడ ఈ నాటకం, ఆడ ఆ నాటకం. వీటికొచ్చేటప్పుడు మాట్లాడినప్పుడు ఏం చేస్తారంటే, అందరిలో దేవుడున్నాడండి, అందరూ ఆత్మస్వరూపులండి అని అంటారు
అవును,
అంటారు. అందరినీ ఆత్మస్వరూపులుగా మనం చూస్తున్నామా, భావిస్తున్నామా?
లేదు.
ఒక్క మాట అంటే
సర్వం
ఎంత వస్తుంది చూసారా? అంటే మనకు ఆత్మానుభూతి, ఆత్మానుభవం రావాలనంటే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు నీ దగ్గర జోబీలో వెయ్యి రూపాయలు ఉంది, హోటల్కి పోయినావు. హోటల్కి పోతే నీకు నీకు ఒక హోటల్లో భోజనం చేయగలిగే దానికి కావాల్సిన డబ్బు ఉన్నది కాబట్టి నువ్వు దీన్ని ఆర్డర్ చేయగలుగుతా చేయలేవా?
చేయగలుగుతాం ధైర్యంగా,
అది ఎట్లుంటుంది? అది కాన్ఫిడెన్స్ ఎట్లుంటుందండి?
ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
ఉంటుందా ఉండదా? ఉప్మా తింటున్నాడు అనుకో, ఇంకొకటి తీసుకో, ఊతప్పం తీసుకో
మనం మనం ఒకటి అడిగితే నాలుగు మూడు చెప్తాడు, అందులో మనం ఇంకోటి సెలెక్ట్ చేస్తాం.
అంటారా అంటారా? తీసుకో అంటాం. ఎందుకు?
డబ్బులు ఉన్నాయి,
డబ్బులు ఉన్నాయి కాబట్టి. వెయ్యి రూపాయల కంటే రెండు రూపాయలు ఎక్కువైంది అనుకోండి బిల్లు,
అప్పుడు చెమటలు
నీ పరిస్థితి అప్పుడు ఏమవుతుంది?
చెమటలు
ఏమంటే అయిందా లేదా? అంటే ఇప్పుడు వేరే వానికి నేను సమాధానం ఏంటిది పరిస్థితి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి వచ్చేసిందా లేదా?
చెప్పాల్సి వస్తుంది.
రెండు రూపాయలు అండి, రెండు రూపాయల దగ్గరే వచ్చింది చూ.
అంటే నా దగ్గర ఉంటే నేను చేసే వ్యవహారం చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది. నా దగ్గర వెయ్యి రూపాయలు అనేటువంటిది ఉంది అని నాకు తెలుసు కాబట్టి నేను అలా ఉన్నా. నా దగ్గర వెయ్యి రూపాయల కంటే రెండు రూపాయలు లేదు అనేది కూడా తెలిసింది. అది తెలిసింది కాబట్టే కదా ఇప్పుడు వెంటనే చెమటలు పట్టింది చెమటలు పట్టింది.
అవును.
అలాగే నేను ఆత్మస్వరూపుణ్ణని తెలుసుకో. తెలుసుకున్నప్పుడు నువ్వు ఎలా ఉంటావో చూసుకో. నువ్వు ఆత్మస్వరూపుడు కాకుండా ఉన్నప్పుడు ఎలా ఉన్నావో తెలుసుకో. రెండింటిని తేడా చూసుకోవాలి. ఆత్మస్వరూపుడుగా ఉన్నప్పుడు యం లబ్ధ్వా చ అపరం లాభం అన్యతే నా అధికం తతః యస్మిన్ స్థితో నా దుఃఖేన గురునాపి విచాల్యతే. నా దుఃఖేన, అక్కడ ఏమనే మాత్రం నీకు ఆత్మస్వరూపం అనేటువంటిది, నువ్వు నేనే ఆత్మస్వరూపం అనేటువంటి స్థితి నీకు గన చాలా స్పష్టమైతే, యం లబ్ధ్వా చ అపరం లాభం, దీనికంటే మించినది ఇంకొకటి లేదు అనేటువంటిది నీకు ఎప్పుడైతే అనుభవం అయిందో, యస్మిన్ స్థితో నా దుఃఖేన, ఎప్పుడైతే నాకు అసలు దుఃఖం అనేదే అనిపించటం లేదు. గొడ్డలు ఎత్తుకొని వచ్చి చంపేస్తా అన్నాడు, కత్తి తీసినాడు అలెగ్జాండర్, తీసాడా లేదా కత్తి?
తీసేయాలి, చంపేయాలి.
చంపేస్తానన్నాడు. వాడు చిరునవ్వుతో మొగం పెట్టాడు. ఎవరు? సాధు.
కాదు,
ఓర్రు ఏంద్రయుడు వీడు, పిచ్చోడా, మెంటలోడా, లేకపోతే ఏంది ఏమిట్రా వీడు, వీడిని నేనేమనే మాత్రం చేయలేకపోతాడని అని వీడికి ఇప్పుడు వీడికి చెమటలు పడుతున్నా కానీ ఆయనకేం చెమటలు పట్టట్లే. నేను ఎక్కడెక్కడో తిరిగా, ఎవరెవరినో చూసినా ఏమేమో చేసినాను కానీ ఏమైనా మాత్రం మాత్రం ఏంది వీడు? ఏ మంత్రి గారు, ఇప్పుడు కోపం వేడిపోయిన పోయింది, మంత్రి గారు వీడేంది వీడు ఇట్లా, వీడిని నేను కనీసం భయపెట్టలేకపోతా ఉండని అన్నాడు. నువ్వు కాదు మీ నాయన భయపెట్టలేడు అని నన్ను అన్నాడు ఆయన మంత్రి. ఎందుకు? మంత్రికి తెలుసు కాబట్టి. చూడండి, అంటే ఖడ్గము తీసి చంపేస్తానంటే కూడా
చలించలేదు,
ఏమనే మాత్రం వికారం చెందే పరిస్థితులు. అదే మనకు ఏ చిన్న ఇబ్బంది కలిగితే, చిన్న ఇబ్బంది కలిగితే కూడా దానికి ఎంత వికారం చెందుతున్నాం.
చలించలేదు,
ఎందుకు అంటే అతని దగ్గర అతనికి తెలిసిందేదో మనకు తెలియట్లేదన్నమాట.
తెలియట్లేదు.
అర్థమవుతుందా? అదే ఇప్పుడు మనకు కావాల్సింది. నేను ఆత్మస్వరూపం అని తెలుసుకొనుట మొదట. అంటే ఇప్పుడు దేవుడెవరు? దేవుడెవరంటే ఆత్మస్వరూపమే దేవుడు, నెంబర్ వన్. నెంబర్ టూ, జగత్తుంది కదా, ఈ జగత్తు నువ్వేమనుకుంటున్నావు? ఈ జగత్తుని ఇది జగత్, ఇది జగత్, ఇది ప్రపంచం, దీంట్లో ఇది నాది, ఇది నాది కాదు ఉందిగా.
అవును
ఇది నాదు, ఇది నాది కాదు అని ఉన్న కారణము చేతనే మనము మన వ్యవహారాలు అలా చేస్తున్నాం. సపోజ్ ఇదంతా ఒకటే అయిపోయిందని అనుకోండి, అంతా. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఒకటి చెప్తానండి. మట్టి మట్టి ఉంది, మట్టిలో నుంచి కుండ తయారు చేశాడు, మూకటి తయారు చేశాడు, ఒక కూజ తయారు చేశాడు, దీపం తయారు చేశాడు, ఎన్నెన్నో తయారు చేశాడు. కృష్ణుణ్ణి కూడా తయారు చేస్తారు చేస్తారుగా, రాముడు తయారు చేశాడు, లక్ష్మిని తయారు చేశాడు, అన్నీ చేసి పెట్టాడు, అన్నీ తయారు చేశాడు.
అవును
ఇప్పుడు ఇవన్నీ ఏమిటి?
మట్టి.
మట్టి కదా. మనము ఎలా చూస్తున్నాం?
విగ్రహం దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు అని చూస్తున్నాం, కుండ దగ్గరకు వస్తే కుండే కదా అని చూస్తున్నాం.
ఇది కుండ, ఇది మూకటి, ఇది కూజ, ఇది దీపపు ప్రమిద, ఇది కృష్ణుడు,
రాముడు.
ఇది రాముడు, ఇది లక్ష్మీమాత. దీన్ని తీసుకొని వచ్చి పైన పెట్టుకొని కుబేరుడు. ఇప్పుడు వీళ్ళందరూ వారగా పెట్టి కుబేరుడు, కుబేరుడు పెడితే డబ్బంతా వస్తుంది.
అవును, ధనం వస్తుంది,
చూడండి, ఒక దానికి ప్రాధాన్యాలు తేడా తేడా ఇచ్చేసామా లేదా?
వస్తున్నాయి.
తేడాలు ఇచ్చింది ఎవరు?
మనస్సే
మనస్సు తేడా ఇచ్చింది. మనస్సు ఇచ్చింది కరెక్టా? ఆడు ఉండేది కరెక్టా?
ఉండేది కదా,
ఆడు ఉండేది కరెక్ట్ కదా. ఆడు ఉండేది కరెక్ట్ అయితే నీ మనస్సు చెప్తా ఉండేదాని ప్రకారం నువ్వు ఉన్నావా? ఆడు ఉండేదాన్ని ఉన్నట్లుగా చూస్తున్నావా?
మనస్సు చెప్పిన దాని ప్రకారం నడుస్తున్నాం.
ఇప్పుడు మనస్సు చెప్తా ఉండదే, నీ మనస్సు చెప్పిందే ఏమని చెప్పింది? ఇది కుండ అని పేరు పెట్టింది ఎవరు?
మనస్సే
మనస్సు. మూకటి మనస్, దీపపు ప్రమేద
అది అదే మనసు
మనస్, కృష్ణుడు మనస్.
మనస్సు.
ఏమండి
అక్కడ ఏదో వ్యత్యాసం మారిపోతుంది.
వ్యత్యాసం మారిపోయిందనేది ఎవరు పెట్టింది? మనస్సు పెడతా ఉంది.
మనస్సు
ఇప్పుడు మీకు మిథ్య అనే దానికి చెప్పడం కోసం చెప్తున్నా. అంటే ఉన్న సత్యాన్ని నువ్వు తెలిస్తే నువ్వేమంటావు అప్పుడు?
సమానంగా చూస్తాను.
ఉన్న సత్యము చూసినప్పుడు ఇది మట్టి,
అవును,
ఇది మట్టి, ఉన్నది సత్యం మట్టి.
మట్టి
నువ్వు మట్టిని మట్టి అని అనుటలేదు.
అనట్లేదు,
ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు అక్కడ,
లేదు,
లేని కృష్ణుణ్ణి
ఉన్నట్లుగా చూస్తున్నాను.
అది మిథ్య,
మిథ్య
అది మిథ్య. లేని కృష్ణుని ఉన్నట్లుగా చూసావుగా, లేని కుండను కుండగా చెప్తున్నావుగా, కుండుందా?
చూశాను. అవును, లేదు లేదు,
కుండని పేరు పెట్టింది మనస్సు కదా.
మనస్సు
మనస్సు పెట్టినటువంటి పేరు, మనస్సు ఏర్పాటు చేసిన రూపము అది మిథ్య.
రూపముని మిథ్య.
ఆడ రూపం అనేటువంటిది కూడా ఏం లేదండి, ఆడుండేది ఆడుండేది మట్టినండి,
అవును, మెటీరియల్ is మట్టి.
మట్టే ఆడుండేది, మట్టి అక్కడుంది. కానీ ఆ మట్టికి రూపాన్ని ఇచ్చింది ఎవరు? మనస్సు.
మనస్సు.
మట్టికి ఒక రూపాన్ని ఇచ్చి దానికి ఒక పేరు పెట్టి దాన్ని చెప్పింది మనస్సు.
అవునండి,
అర్థమవుతుందా? అంటే మనస్సు ఏది చెప్పిందో
అవును, అది మనకు ప్రింట్ అయిపోయింది.
అది మిథ్య.
మిథ్య. అవును,
విన్ తెలుసుకో, మనస్సు ఏది చెప్పిందో అది మిథ్య, ఉన్నదేదో అది సత్యం.
అది సత్యం.
ఉన్నది సత్యం, నీ మనస్సు చెప్పింది మిథ్య.
మిథ్య.
ఇప్పుడు మిథ్య అంటే మీరు మీరు అనుకున్నటువంటి మిథ్యకు ఇప్పుడు నేను చెప్పిన మిథ్యకు తేడా తెలిసిందా?
బాగా తెలిసిందండి, అర్థమైంది.
మిథ్య అనేది ఎక్కడుంది ఇప్పుడు?
నా మనసులో ఉంది.
నీ మనస్సులో ఉన్నది మిథ్య. అంటే ఇప్పుడు బయట ఉండేదంతా సత్యం,
అది సత్యం.
బయట ఉండేది సత్యం. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఇప్పుడు సత్యముగా చూడు. సత్యముగా చూస్తే అది ఆ సత్యం అనేటువంటిది ఎక్కడికి తీసుకెళ్తుంది తెలుసా? ఇప్పుడు
ఆత్మతత్వానికి తీసుకెళ్తాం.
ఆ ఉండు ఉండు ఇప్పుడు ఇది మట్టి చేత తయారు చేయబడింది. ఇదంతా ఏమిటి? అదంతా మట్టియే కదా. ఏది కుండగా ఉన్నది, బాణగా ఉన్నది, మూగటిగా ఉన్నది,
కృష్ణుడిగా ఉన్నది, రాముడిగా ఉన్నది, అవును.
అంతా మట్టియే కదా. ఇప్పుడు అంతా మట్టే. ఇప్పుడు సత్యం చూసినావు అంటే ఇప్పుడు ఏమైంది? నువ్వేం చూస్తావంటే ఇప్పుడు సర్వము, ఇప్పుడు చెట్టుగా ఉన్నది, పుట్టగా ఉన్నది, ఏమండి మనిషిగా ఉన్నది, పశువుగా ఉన్నది, తర్వాత కుక్కగా ఉన్నది, దేవుడుగా ఉన్నది, ఇంద్రుడుగా ఉన్నది, ఈ సర్వము మనస్సు చూస్తున్నటువంటిదేనా లేదా ఇంక వేరే ఏమన్నా?
మనసు చూస్తుంది.
మనస్సు దానికి ఒక పేరు పెట్టింది.
పెట్టింది.
చెట్టు ఏ రోజైనా నేను చింత చెట్టు అని చెప్పిందా?
చెప్పలేదు.
చింత చెట్టు మనం పేరు పెట్టినాం, మనము దానికి ఇది చేశాం.
మనం పేరు పెట్టు.
అయితే ఇప్పుడు చింత చెట్టును ఉపయోగించుకోవద్దని నేను చెప్పట్లేదు.
అవును.
చింత చెట్టును ఉపయోగించుకో, నువ్వు దేని దేనిని ఉపయోగించుకున్నా అలా అలా ఉపయోగించుకో. ఇప్పుడు అలా ఉపయోగించుకుంటే అది స్వచ్ఛమైన మనస్సు అవుతుంది. స్వచ్ఛమైన మనస్సు వచ్చినప్పుడు, అశుద్ధమైన మనస్సు వచ్చినప్పుడు తేడా వచ్చేస్తుంది. ఉన్నదానిని ఉన్నట్లుగా చూసే ప్రయత్నం చేస్తే అప్పుడే మనస్సులో ఉండేటివి ఏమైపోతాయి?
దూరం.
ఇప్పుడు ఆఫీస్లో క్లర్క్ ఉంటాడు, మేనేజర్ ఉంటాడు, అటెండర్ ఉంటాడు. ఇప్పుడు అందరూ మట్టే,
అవును.
పంచమహాభూతములే, కాదని చెప్పట్లేదు. అట్లా అని చెప్పి ఆ అటెండర్ని తీసుకొని వచ్చి తన పక్కన కుర్చీలో కూర్చోబెట్టుకొని చెప్పట్లేదు, క్లర్క్ని తీసుకొని వచ్చి నా దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పట్లేదు. కాకపోతే నీ భావనలో అతను క్లర్కుగా ఉన్నాడు, కానీ అది కూడా పంచమహాభూతముల చేత తయారు చేయబడినది. ఆ భావనతో నువ్వు వ్యవహారం చేసావనుకో,
శాంతంగా ఉంది.
అప్పుడు ఏం చేస్తావు తెలుసా? ఇప్పుడు పోలీసుల్ని ఏ వన్ ఫార్టీ ఫోర్ ఇట్లా అంటాడు. ఏ రోజైనా వాణ్ణి గౌరవం ఇచ్చి మాట్లాడతాడా? వాణ్ణే మాట్లాడు, ఇంకా వేరే కంప్లైంట్ ఇచ్చేదానికి వచ్చిన వాడిని పోతే వాడిని ఇంకా ఎట్లా చూస్తాడు? రే నాలుగు బిర్యానీలు తీసుకురా పోయి, ఆడ ఎంతమంది ఉంటే అంతమందికి బిర్యానీలు తీసుకురా. అరే సరే సార్ తెస్తాను సార్. నిలబడతాడు. ఏమరా నిలబడి ఉండవు పో. బా ఎంత చీ, అట్లాంటి జీవితాలు ఎందుకండి? అట్లాంటి జీవితాలు ఎందుకు చెప్పండి? చూసారా మీరు ఎప్పుడన్నా? బా ఒక్కసారి పోలీస్ స్టేషన్కు నేను వెళ్ళాల్సి వచ్చింది, ఆఫీస్ పరంగా నేను వెళ్ళాల్సి వచ్చింది. ఆఫీస్ పరంగా వెళ్ళాల్సి వస్తే ఆఫీస్లో ఏదో ఎవరో దొంగతనం చేశారు, ఎత్తుకుపోయారు. దాన్ని ఆ కంప్లైంట్ ఇచ్చేదానికి వెళ్ళాలి. నేను మా ఆఫీసర్ ఇద్దరు కలిసి వెళ్ళాం.
వాళ్ళు మాట్లాడిన తీరు ఎట్లుందంటే అంత అధ్వానంగా ఉంది. మాట్లాడిన తర్వాత మా మా ఆఫీసర్తో మా మా డాక్టరు నేను ఇద్దరు వెళ్ళాం. డాక్టర్తో వచ్చిన తర్వాత, ఏంది మేడం వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారంటే, మనకెంతో గౌరవం ఇచ్చారండి వీళ్ళు, ఇప్పుడు నాకేంద్రనంటే వీళ్ళేంద్ర ఇట్లా మాట్లాడుతున్నారు నేను అనుకుంటే, మనకెంతో గౌరవం ఇచ్చారండి అంటుంది. ఏమి ఓరే నాయన, మనకు గౌరవం ఇచ్చారంటే చూడండి లెక్కేసుకుంటే ఎట్లా ఉంటుంది అంటే, నా దృష్టిలో ఎట్లా ఉందో వాడు ఎట్లా చేస్తాడు, ఎంత ఇది ఉంటుంది చెప్పండి.
సాధారణ పీపుల్కి ఏముంటుంది?
చూస్తున్నారా సమానత్వ భావనగా ఏమైనా చూస్తున్నారా? కానీ ఇప్పుడు చూడండి మీరు, ఆ ఆ వ్యక్తి కూడా పంచమహాభూతముల చేతనే తయారు చేయబడిన వాడు. అయా బాబు, ఆయన పేరు ఏదో ఉంటుంది, అయా రామకృష్ణ గారు మీరు రండి ఇట్లాగా, ఇప్పుడు పైన ఆఫీస్ రండి, రామకృష్ణ గారు రండి, దో ఈ పని చేయండి. మాట్లాడే దాంట్లో ఎట్లుందండి గౌరవం మర్యాద. ఇప్పుడు దేనికి ఆ స్థితి ఎట్లొచ్చింది?
ఆత్మతత్ తత్వాన్ని బట్టి వచ్చింది,
భావనలో మార్పు వచ్చింది.
భావనలో మార్పు వచ్చింది,
భావనలో మార్పు వచ్చిందా లేదండి? భావనలో మార్పు వస్తే నీ వ్యవహారంలో ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. భావనలో మార్పు రావాలంటే ఉన్న సత్యం తెలిస్తే భావనలో మార్పు వస్తుంది. సత్యము తెలియకుండా భావనలో మార్పు రాదు.
మార్పు రాదు.
ఒకవేళ సత్యము తెలిసినా అలా వ్యవహారము మనము చెయ్యకపోతే భావన మారదు. అర్థమవుతుందా?
అర్థమైందండి.
మార్పు ఇక్కడ రావాల, అది మిథ్య. మనం చేస్తూ ఉండేది ఇప్పుడు మనం మనం వ్యవహారం చేస్తున్నామే, మన మనస్సులో ఉండేదాన్ని వ్యవహారం చేస్తున్నామా, మన మనస్సులో లేకుండా ఉన్న సత్యమును గుర్తించి వ్యవహారం చేస్తున్నామా?
మనసులో ఉన్నదాన్ని పెట్టే చేస్తున్నాం.
మన మనస్సులో ఉన్నదాన్ని వ్యవహారం చేస్తున్నామంటే ఇప్పుడు మనం దేంట్లో ఉండం? మిథ్య. మిథ్యనే మాయ, మిథ్యనే మాయ అని అంటాం.
మాయ, మాయ,
ఇప్పుడు చూడండి, మనం చేస్తా ఉండేదంతా కూడా మాయ అధీనంలో ఉన్నామా లేదా సత్య మార్గంలో ప్రయాణం చేస్తున్నామా?
మాయకి ఆధీనంలో ఉన్నాం.
మాయ అధీనంలో ఉన్నాం. అంటే ఇప్పుడు మనం సత్యాన్ని తెలుసుకోవాలంటే ముందు ఇక్కడ చూడు, తర్వాత దేవుణ్ణి మళ్ళీ చూద్దు.
అవును,
విషయం అర్థమవుతుందండి? ఇప్పుడు మనం చేసే వ్యవహారంలో ఏమవుతుంది? ఇప్పుడు మాయ ఎక్కడుంది? మాయ నిజంగా ఉన్నది సత్యమైతే, ఉన్నది సత్యమైతే సత్యమును గుర్తించుట లేదు. మనం
అవునండి, మిథ్యను గుర్తిస్తున్నాం.
మిథ్యను మన మనస్సులో పెట్టుకొని మన మనస్సులో ఉన్న దానినే చూస్తూ మన మనస్సులో ఉన్న దాని ప్రకారంగా వ్యవహారం చేస్తున్నాం. అదే మిథ్య. అది మారాలనా లేదా బయట మార్చాలనా?
మనం అదే మారాలి.
మనసులో ఉన్న మిథ్య భావన
ఇది పోవాలి కదా. కానీ ఈ ద్వైతులందరూ ఏం చెప్తారంటే, ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మార్పు రావాల్సింది ఇక్కడ రావాలనా బయట రావాలనా?
పనిచేస్తుంది. ఇక్కడే మనసులో రావాలి.
ఇక్కడ రావాలి, ఇక్కడ నా మనస్సులో మార్పు రావాలి అని గుర్తించి నా మనస్సును చూస్తూ ముందుకు పోతే అది ఫిలాసఫీ. వేరే వాళ్ళ మనస్సులో మార్పులు రావాలి అనుకుంటే సైకాలజీ. బాగా అర్థం చేసుకోండి. వేరే వాళ్ళ మనసులో మార్పు రావాలనుకుంటే సైకాలజీ. ఎంతసేపు అయినా వాడు మారాలి, వాడు మారాలి, వాడు మారాలి అని అనుకోవడం సైకాలజీ. నా మనస్సును గుర్తించి నా మనస్సులో మార్పులు రావాలని ప్రయత్నం చేస్తే అది ఫిలాసఫీ, అది తత్వశాస్త్రం, అది తత్వం.
తత్వశాస్త్రం
వేరే వాళ్ళు మార్పు రావాలనుకుంటే అది సైకాలజీ. వీళ్ళందరినీ దేవుడు మార్చాలి అని అనుకుంటే అది మో అది మతం. ఇప్పుడు వాడెవడో మారుస్తాడా, లేదా వీళ్ళు మార్పు రావాలనా నేను మారాలనా?
నాకు నేనుగా మారితే నన్ను చూసి మరొకరు మారుతారు.
నేను మారాలి. అర్థమైందండి?
అవును.
ఇది ఇది మిథ్య. అంటే మిథ్య అనేది ఇప్పుడు ఏమన్నా మిథ్య ఏమన్నా మాయ, మాయ ఎక్కడ ఉందా, బయట ఉందా?
ఏం లేదు, మనసులో ఉంది. మనం చూసే విధానం
మాయ అనేటువంటిది బాగా నింపుకొని ఉన్నాం మనం, అవునా? మాయ మనల్ని ఎట్లా ఎట్లా ముంచేసింది? మాయ ముంచేసిందా లేకపోతే మనం దాన్ని పట్టుకొని ఉన్నామా?
మనమే దాన్ని పట్టుకోవాలి.
ఇప్పుడు మనం శ్రవణం చేసామండి. శ్రవణం చేసిన తర్వాత దీని ప్రకారం ఉండాలి కదండి, మనం
ఉండాలి.
ఉండాలి కదా. ఉండగలమా? ఎందుకు తెలుసా? అది అలవాటు బాగా అయిపోయింది మన మనసుకి, అది బాగా అలవాటు అయిపోయింది. ఆ అలవాటు అయిన దాన్ని ఈ అలవాటుగా మార్చుట ఉంది చూడండి, అది సాధన.
సాధన చేయాలి.
సాధన అంటే అది, సాధన అంటే అదండి. అర్థమవుతుందా? నేను ఎక్కడో ఒక జాగాలో కూర్చొని రామ రామ, నువ్వు రామ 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 అని రామకోట రాస్తావు, రామునికి విష్ణు సహస్రనామాలతో పూజ చేస్తావు, బాగానే ఉంది. ఎదురుగా ఉండేటువంటి వాళ్ళని మాత్రము
అలా చూడ చూడకపోతే ఉపయోగం లేదు,
మరి అప్పుడు అప్పుడు ఇదంతా ఏమైనట్లు?
అంతా పోయినట్లే.
నీకు నీకు నువ్వు ఆత్మస్వరూపం అనే అనుభవం నీకు రావాలనంటే ఎట్లొస్తుంది అనుకుంటున్నారు? ఇది ఇది చేస్తే వస్తుంది.
ఈ ఇదంటే ఇది రామనామం చెప్పుకొని అట్లా ఉండమని కాదు, అట్లని వద్దని నేను చెప్పట్లేదు. మామూలుగా చేసేవాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ స్థాయి వాళ్ళది. ఇప్పుడు ఏడు విచారణకు వచ్చారు కదా, విచారణకు వచ్చిన వాళ్ళకు నేను చెప్తున్నటువంటిది. విచారణకు రాకపోయినా సరే తెలుసుకుంటే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి. తెలుసుకుంటే నీకు ఇప్పుడు రామనామం రక్షిస్తుందా లేదా ఈ ఆచరణ ఇలా చేస్తే ఇది రక్షిస్తుందా చూసుకో నువ్వు.
ఆచరణ చేస్తేనే రక్షణ.
ఇది సాధన. అర్థమైందా? సరే, ఈ రోజుకి ఇక్కడ నిలుపుదాం, టైం కూడా అయ్యింది. రేపు మళ్ళీ మనం దీన్ని సో ఇక్కడికి మనం మిథ్య మిథ్య అనే వరకు మనం వచ్చినాం. మిథ్య అనేది అర్థమైందా బాగా ఇప్పుడు?
అర్థమైంది.
అంటే ఇప్పుడు భావనలో భావనలో మార్పు. నేను దీన్ని విశదీకరించి చెప్పినాను అనుకోండి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
లేదు,
మీరు గుర్తించాలి, మీ అంతటి మీరే గుర్తించాలి. మీరు మీరు ఒకటొకటే చేస్తూ వస్తే, దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ వస్తే మీకు అర్థమవుతా వస్తుంది. మీరు ఇంప్లిమెంట్ చేస్తే అర్థమవుతా వస్తుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? ఇప్పుడు సపోజ్ ఒక్క ఉదాహరణ చెప్తా. ఇప్పుడు భార్య అక్కడున్నది ఎవరు? భార్య ఉందా, మనిషి ఉన్నారా?
మనిషి.
మనిషి. భార్య కాదని నేను చెప్పట్లేదు, భార్యగా ఉండని, భార్యగానే కలిసి వ్యవహారాలు చేద్దాం, భార్యగానే కలిసి ఆమెకు చేయాల్సిన సహాయము మనకు చేయాల్సిన సహాయం చేద్దాం.
అవును,
ఇప్పుడు మీరు నేను నేను ఇంకొక ప్రశ్న అడుగుతాను చెప్పండి. మీకు కొత్తగా ఒక అమ్మాయి కనిపించింది, ఫ్రెష్గా వేరే ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయితో మాట్లాడడానికి, ఆ అమ్మాయికి సహాయం చేయడానికి మీరు ఎంత ఉత్సుకత చూపిస్తారో అదే ఉత్సుకత మీ భార్యకు సహాయము చేయడానికి, మీ భార్యతో మాట్లాడడానికి చూపించగలరా?
ఎంత ఎంత ట్రై చేసినా కూడా ఎంతో కొంత వేరియేషన్ ఉంటుంది.
ఈ భార్యగా ఉండే ఆమెను కూడా ఫస్ట్లో మీరు చూసినప్పుడు
అలాగే చేసుకోవాలి.
ఫస్ట్లో మీరు చూసారు చూడండి, ఎందుకంటే ఫ్రెష్గా చూశారు, ఫ్రెష్గా చూశారు, కొత్తగా చూశారు, నూతనంగా చూస్తున్నారు కాబట్టి మీకు ఆ ఫీల్ కలుగుతుంది, ఆ ఫీల్ కలుగుతుంది. అవునా?
అవును.
ఇప్పుడు కూడా నేను ఫ్రెష్గా చూస్తున్నాను, నేను ఫ్రెష్గా ఫీల్ అవుతున్నాను అని చూపిస్తావే, ఆ